అంబికానాథ, అంబిక అంటే ఎవరు? జగన్మాతృత్వరూపిణి అంబిక. జగత్తుకంతటికీ అమ్మ ఎవరో ఆవిడ్ని అంబిక అంటారు. అంబిక పేరుగా కాదు అక్కడ వాడింది. అంబిక అంటే ఎవరు అన్నది మీరు చూడవలసి ఉంటుంది. నీ మీకు నాకు కాదు, సమస్త జగత్తుకి ఆవిడ ఆ బ్రహ్మకీట జనని. ఆ బ్రహ్మకీట జనని అయినటువంటి అమ్మవారికి భర్త అయినటువంటి వాడు అంటే మాకు నాన్నగారు అయినటువంటి వారు, అమ్మా నాన్నగారు అని చెప్పినట్టు. ఇప్పుడు అలా చెప్పవలసిన అవసరం ఎందుకు వచ్చింది? అమ్మని కీర్తనలోకి తీసుకొస్తున్నారు, ఇందులోకి, స్తోత్రంలోకి. అంబికానాథ. ఇందులో మీరు ఒక గమ్మత్తు గమనించండి. జగత్తుకంతటికీ ఆవిడ తల్లి అయితే మరి లౌకికమైన తల్లి ఎవరు? లౌకికంగా కూడా అమ్మ ఉంటుందిగా. నాకు ఒక అమ్మ ఉంది, అలాగే మీ అందరికీ కూడా అమ్మగారు ఉంటారు. అలాగే ఒక కుక్కకి తల్లి ఉంటుంది, పందికి తల్లి ఉంటుంది, పిల్లికి తల్లి ఉంటుంది, అందరికీ తల్లి ఉంటారు. తల్లి లేని ప్రాణి లోకంలో ఉండదు. ఏ ప్రాణికైనా సరే తల్లి ఉండి తీరుతుంది. ఒక్కొక్కచో శారీరకమైనటువంటి కలయిక చేత పురుషస్వరూపం తన యొక్క తేజస్సుని స్త్రీ యందు ప్రవేశపెట్టి ఉండి ఉండకపోవచ్చు, కానీ తల్లి లేకుండా పిల్ల మాత్రం రాదు. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నెమలి ఉందనుకోండి, నెమలి ఆ మగ నెమలి ఆడనెమలితో కలిసి ఆ శారీరకమైనటువంటి కలయికకి సంబంధించిన ప్రక్రియ లేదు. అది కేవలం మగనెమలి నల్లటి మబ్బుని చూసి సంతోషంతో నాట్యం చేస్తే దాని కంటి వెంట పడేటటువంటి ఆనంద ధారని ఆడనెమలి వెళ్ళి పట్టుకుని మింగుతుంది, మింగి గర్భం ధరిస్తుంది. మగనెమలి యొక్క స్పర్శ తిన్నగా ప్రత్యక్షంగా లేకపోవచ్చు, కానీ తల్లి లేకుండా పిల్లలు మాత్రం రారు. తల్లి ఉండి తీరాలి లోకంలో. ఈ మాతృస్వరూపమునందు లోకంలో బిడ్డలు పుట్టడము అనేటటువంటి ప్రక్రియ కొరకు అమ్మవారే తన అనుగ్రహంతో జీవుల యందు ప్రత్యేకించి స్త్రీ స్వరూపమునందు ప్రవేశించి ఆ మాతృత్వం అనేటటువంటి స్థితిని కల్పిస్తుంది. మీకు అందుకే చూడండి, మాతృత్వమునందు ఉండేటటువంటి ఒకే ఒక లక్షణమేమి అంటే నిర్హేతుక దయ. మిగిలిన వాటికి హేతు ఉంటుంది. నిర్హేతుకమైనటువంటి దయ ఎవరిది అంటే అమ్మ ఒక్కదాందే. నేను మీకు ఒక ఉదాహరణ చెప్తే మీరు బాగా పట్టుకుంటారు.
అందరికీ అందమైన శిశువులే జన్మించాలనేం లేదు, వికృతమైనటువంటి శిశువులు జన్మిస్తారు. కొంత కొంతమందికి ఎదుగుదల లేకుండా ఉండిపోతారు, మానసికమైనటువంటి పరిణితి లేకుండా అలా ఉండిపోతారు. నలభై ఏళ్ళు వచ్చినా యాభై ఏళ్ళు వచ్చినా అలాగే ఉండిపోతారు. కానీ అమ్మతనం మాత్రం చెక్కు చెదరదు. పిల్లవాడు ఎంత బలహీనుడైతే అమ్మతనం అంత గట్టితనాన్ని పొందుతుంది. అమ్మ వెంపర్లాటంతా దేనికోసం అంటే, అయ్యో వీడు చాలా అమాయకుడు, వీడికి ఏం తెలియదు, వీడికి బలం లేదు, వీడిని ఎలా వీడు ఎలా వృద్ధిలోకి వస్తాడు, వీడిని ఎవరు చూస్తారు, వాడి గురించే అమ్మ వెంపర్లాట ఉంటుంది. అందుకే తన శరీరములో వేరొక ప్రాణి ఊపిరి పూసు పోసుకోవడానికి బయటికొచ్చినటువంటి ప్రాణికి ఉత్తర క్షణం తన శరీరంలో ఉన్నటువంటి శక్తినే ఆహారంగా మార్చి ఇచ్చేటటువంటి ప్రక్రియ, పుట్టినటువంటి ఆ గుడ్డుని, ఆ శిశువుని, ఆ పసికందుని వెంటనే ప్రేమతో ఆలింగనం చేసుకునేటటువంటి స్వభావము స్త్రీ యందు అమ్మవారు నిక్షేపించింది. అందుకే ఈ జాతి ఎంత గౌరవాన్ని ఇచ్చిందంటే స్త్రీకి, ఆమె లేని నాడు సృష్టి లేదు ఇంకా అసలు. మళ్ళీ ఆ తర్వాత ఇంకొక ప్రాణి పుట్టడం అనేటటువంటిది లేదు. అందుకే ఏవి సృష్టికి అత్యంత ప్రధానములో వేరొక ప్రాణి ఈ భూమి మీద తిరగడం అనేటటువంటిది అత్యంత ప్రధానమైనటువంటి స్థితిలో స్త్రీ యొక్క శరీరమునందు ఉండేటటువంటి ఏ అవయవములున్నాయో అవి భూమిని తాకడాన్ని శాస్త్రం అంగీకరించలేదు, అవి గౌరవింపబడుగాక. కాబట్టి మా ప్రత్యేకించి మాతృసూచన అయినటువంటి స్తనములు భూమికి తగలనివ్వరు. అందుకే స్త్రీ సాష్టాంగ నమస్కారం నేల మీద తగిలేటట్టుగా చెయ్యరు. అంత గౌరవాన్ని ఇచ్చింది శాస్త్రం. మోకాళ్ల మీద మోచేతుల మీద చేస్తే చాలు, సాష్టాంగ నమస్కారం చేసేసినట్టే స్వీకరిస్తాడు ఈశ్వరుడు. తల్లికి శాస్త్రము ఈశ్వరుడు కూడా అంత గొప్పతనాన్ని ఇచ్చాడు. కానీ మీరు ఇందులో ఉన్నటువంటి చిన్న పరిమితిని ఒకదాన్ని గమనించవలసి ఉంటుంది. ఈ తల్లి ఒక స్థానము, ఆమె ఎంత దయాస్వరూపిణి అయినా, ఆమె ఎంత సృష్టి చేయడంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నా, ఆమె తన కడుపులో పిండం పెరగడానికి అవకాశం ఇచ్చినా, తాను తిన్న పదార్థం జీర్ణమైనప్పుడు అందులో ఉన్నటువంటి శక్తిని నాభిగొట్టం ద్వారా పిల్లవాడికి చేరేటట్టుగా అమరిక ఏర్పాటు చేయబడి ఉన్నా, ఇన్ని ఉన్నా తల్లి పాత్రకు ఒక పరిమితి ఉంది. ఏమిటి ఆ పరిమితి అంటే, ఆమె శాశ్వత స్థానం కాదు జీవుడికి.
ఇప్పుడు నేను కోటేశ్వరరావు అనబడేటటువంటి ఈ శరీరంతో ఉన్నప్పుడు నాకు ఒక అమ్మగారు ఉన్నారు, ఉండేవారు ఒకప్పుడు. ఆమె నా తల్లిగా నా స్ఫురణ యందు ఎప్పుడు నా ఊపిరున్నంత కాలము ఆవిడ ఉంటుంది. ఆ తల్లి ఈ శరీరానికి, దీని తర్వాత ఒకవేళ నేను మళ్ళీ శరీరం తీసుకోవలసి వస్తే ఆమె తల్లి అవుతుందని ఏం లేదు. అథవా దీనికి పూర్వం నేను ఏ శరీరం పుచ్చుకుని ఉండి ఉండేవాణ్ణో దానికి ఆవిడ తల్లి కాదు. ఇప్పుడే ఆవిడ నాకు తల్లి. తర్వాత ఎవరి పుణ్యపాపములు వాళ్ళవి. ఆవిడ తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, లేదా ఆమె అదే జీవుడికి మళ్ళీ తల్లి కావచ్చు. కానీ ఎప్పుడూ అన్ని జన్మలలోనూ ఆ తల్లి ఆ బిడ్డే తల్లి బిడ్డలుగా ఉంటారని మాత్రం లేదు. అలా ఉండరు. మా అమ్మగారే మళ్ళీ నాకు అమ్మ అవడం కోసం అని చెప్పి ఎదురు చూస్తూ ఉండడం అనేటటువంటి ప్రక్రియ ఏం ఉండదు. తల్లి స్థానం మారిపోతూ ఉంటుంది జీవుడికి. కానీ జీవుడికి తల్లి స్థానం మారినా ఏ తల్లి ఉండనివ్వండి, అది కుక్కకి తల్లి కానివ్వండి, ఎద్దుకి ఓ దూడకి తండ్రి కానివ్వండి, పిల్లికి తల్లి కానివ్వండి, ఆ తల్లితనంలో ఉన్నటువంటి గొప్పతనం మాత్రం దయ. అందుకే ఈశ్వరుడు ఈ దయ అన్న స్థితిని మాతృత్వంలో మాత్రం భంగపాటు చేయడానికి ఆయన అంగీకరించలేదు. అందుకే అది ఎంత క్రూర మృగం అవనివ్వండి, దానికి కంటికి పొర ఉన్నంతసేపు మాత్రమే తన పిల్లల్ని తాను తినేస్తుంది. అలా తినకపోతే క్రూర మృగాలు పెరిగిపోతాయి. అందుకని దానికి కొంతకాలం బిడ్డలు పుట్టిన తర్వాత కన్ను కనపడకుండా పొర కమ్మేటట్టు, పిచ్చి ఆకలి పుట్టేటట్టు చేస్తాడు ఈశ్వరుడు. ఆ పిచ్చి ఆకలి తిరగలేదు, వెళ్ళలేదు ఆకలి, అందుకని తడిమి తన బిడ్డ అని తెలియక తినేస్తుంది. చెదిరినవి ఉంటాయి కొన్ని, అంటే కొంచెం దూరంగా వెళ్ళిపోయిన ఉంటాయి. ఆ పొర విడిచి విడిచిపెట్టగానే గుర్తుపడుతుంది, ఇది నా తనూభవ, ఇది నా బిడ్డ అని. అంతే. ఉత్తర క్షణం పాలు స్రవిస్తాయి దానికి. అది పెద్ద పులి కానివ్వండి, సింహం కానివ్వండి, శివంగి అంటారు ఆడదైతే. అది బిడ్డల్ని పోషిస్తుంది. దానికి కను పొర విచ్చుకున్న తర్వాత కూడా ఆ దయ కలగలేదనుకోండి, అసలు ఆ జాతి ఉండదు ఇంకా భూమి మీద. ఎందుకంటే ఉంచదుగా, తినే అది తినేస్తుంది. కానీ దానికి కంటి పొర విచ్చిందో అది చూసి చూడగానే దానికి దయ కలుగుతుంది. దయ కలిగితే అది ఏం చేస్తుందంటే దానికి పాలిస్తుంది, పెంచి పెద్ద చేసి దానితో పాటు తీసుకెడుతుంది. తాను వేటాడుతుంది, దానికి వేట నేర్పుతుంది, తాను తింటుంది, దానికి పెడుతుంది.
కాబట్టి అత్యంత క్రూర మృగానికి కూడా మాతృత్వమునందు దయా అన్న మాటని మాత్రం ఈశ్వరుడు చెరపలేదు. ఎందుకని అంటే ఆ దయ అన్నది పోయిందనుకోండి, అసలు ఇక సృష్టిక్రమం ఆగిపోతుంది. అందుకే లోకంలో మొట్టమొదటి ఈశ్వర స్వరూపం ఇది నమస్కరించడానికి అంటే కన్నతల్లి. తల్లిని మించినటువంటి దైవం ఇక లేదు ప్రపంచంలో. తల్లి సేవ చెయ్యగలిగినటువంటి వాడు ఎవరుంటాడో వాడు సాక్షాత్ పరదేవతానుగ్రహాన్ని పొందుతున్నట్టే, ప్రతిరోజు పరదేవత సేవ చేస్తున్నట్టే. ఆ మాతృసేవ ఉత్తినే పోతుందని మీరు అనుకోకండి. అమ్మ పొందిన సంతోషం మీ జీవితాన్నే ఉద్ధరించేస్తుంది. అటువంటి అనుగ్రహం కలుగుతుంది. అమ్మ అమ్మే. అటువంటి అత్యంత విలువైనటువంటి స్థానం అమ్మ స్థానం. కానీ అమ్మకి ఉండేటటువంటి పరిమితులు ఈ రెండే. ఒకటి, జీవయాత్రలో ఆవిడే ఈ జీవుడికి ఎప్పుడూ తల్లి కాదు. రెండు, ఆమె శరీరాన్ని ఇస్తుంది కానీ మళ్ళీ శరీరం పుచ్చుకోకుండా మాత్రం ఆవిడ చేయలేదు. ఎందుచేత అంటే ఒక పెద్ద ప్రతిబంధకం ఒకటి వస్తుంది. అమ్మ అన్నిటినీ కొడుకు విడిచిపెట్టడాన్ని అంగీకరించలేదు. ఎందుకో తెలుసా అండి? అసలు ముందనుబంధం ఆవిడిది. ఆవిడ ముందు సంబంధం ఎవరిదంటే సృష్టిలో అసలు ఊపిరి పోసుకోవడంలో అమ్మతోడిదే మొదటి సంబంధం. నాభీ సంబంధం ఆవిడితోటే కదండి. మరి అది కత్తిరించేస్తారు బయటికి వచ్చాక. నాభి కత్తిరించేసినా బొడ్డు కోసేశారంటారు. కోసేసినా హృదయ సంబంధంగా మిగిలిపోతుంది. నా కొడుకు ఇప్పుడు ఆయన సర్వసంగ పరిత్యాగ అయ్యాడు అనుకోండి, ఆయన అమ్మని విడిచిపెట్టి వెళ్ళిపోతాడుగా. అందుకని తల్లి జ్ఞానమును పొందడానికి యోగ్యమైనటువంటి స్థితిలోకి కొడుకు ఎదిగి వైరాగ్యమును పొందడాన్ని తల్లి అంగీకరించలేదు. ఎందుకంటే తల్లికి ఎప్పుడూ కోరిక ఏమిటో తెలుసా? కొడుకు అలా కళ్ళ ముందు తిరుగుతూ ఉండాలి తప్ప కళ్ళ ముందు కొడుకు తిరగకపోయినా పర్వాలేదు అని ఎవరైనా తల్లి అనగలిగితే ఆవిడ చాలా అసాధారణమైనటువంటి వ్యక్తిత్వము అని చెప్పవలసి ఉంటుంది. ఆర్యాంబ చాలా గొప్పది, మహాతల్లి ఆర్యాంబ, సాక్షాత్ శంకర భగవత్పాదులకు తల్లి. అటువంటి తల్లి శంకర భగవత్పాదుల యొక్క అన్ని ప్రజ్ఞా విశేషాలు చూసినా సన్యసించడానికి అంగీకరించగలిగింది ఆవిడ. శంకరాచార్యుల వారు మార్గాన్వేషణం చేయవలసి వచ్చింది. ఆయన నదీ జలాలలో నిలబడి ఉండగా దుర్వాసో మహర్షి యొక్క శాపం చేత మొసలి వచ్చి పట్టుకుంది. ఆయనకి కాదు శాపం, ఆ మొసలికి. ఆ మొసలి వచ్చి పట్టుకుంది ఒక గంధర్వుడు. పట్టుకోగానే ఆయన అడిగారు, అమ్మా ఇప్పుడు ఈ మొసలి నన్ను చంపేస్తుంది, నేను సన్యాసం తీసుకుంటాను, ఇక్కడ ఆతురత సన్యాసం అంటే అక్కడికక్కడ తీసేసుకుంటాను, తీసుకున్నానా పునర్జన్మ, కాబట్టి ఇప్పుడు నా శరీరాన్ని మొసలి తిన్నా నేను తరిస్తాను, నువ్వు తరిస్తావు, నువ్వు వద్దన్నావా నేను ఏ సంస్కారము పొందకుండా వివాహం అవి అవ్వకుండానే మొసలి నోట పడిపోతాను, ఏం చేయమంటావు అన్నాడు.
అమ్మకి మార్గం లేకంది తీసుకో అంది. సన్యస్తోహం, నేను సన్యసించుతున్నాను అన్నారంతే, మొసలు వదిలేసింది. ఇప్పుడు బయటికి వస్తే శంకరాచార్యుల వారు తల్లి ఒప్పుకోల. ఆయన నచ్చ చెప్పారు అమ్మకి. ఏమని చెప్పవలసి వచ్చిందంటే, అమ్మా నీ ప్రాణోత్క్రమణం అవుతూ ఉండగా నన్ను నువ్వు స్మరిస్తే ఎక్కడ ఉన్నా నేను వస్తానమ్మా అన్నారు. తల్లితోటి అనుబంధం అంత సామాన్యమైనటువంటి విషయము అని మీరు అనుకోకండి. తల్లికి గురువుకి ఉండే సంబంధం ఏమిటో లోకంలో చూపించినటువంటి మహాపురుషుడెవరో తెలుసా అండి? కంచికామకోటి పీఠాధిపత్యం వహించి మహాపురుషుడై అసలు సనాతన ధర్మపు ఖ్యాతిని ప్రపంచపు దశ దిశలా ప్రకాశింపచేసినటువంటి మహాపురుషుడు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు. ఆయన శతాయుష్కులై చిట్ట చివరి శరీరాన్ని విడిచిపెట్టేద్దాం అనుకుంటూ ఉండగా ఆయన దగ్గర ఉన్నటువంటి శిష్యులు జయేంద్ర సరస్వతి, విజయేంద్ర శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారు కూడా ఇద్దరూ వచ్చి ఎక్కడికో పనుంది చెన్నై వెడుతున్నా ఉన్నారు, వెళ్ళి రండి అన్నారు. దగ్గర ఉన్న పరిచారికుడిని కూడా అందరూ భోజనాలు చేస్తున్నారు, వెళ్ళిపో అని పంపించేశారు. ఏదో స్కూల్కి పట్టుకెడుతూ ఆయన తల్లిగారు మహాలక్ష్మమ్మ గారి యొక్క ఫోటో పట్టుకెడుతున్నారు ఆ రోజున. అది తెప్పించి అక్కడ పెట్టమన్నారు. పెట్టమని ఒకసారి తేరిపారి అమ్మవారి అమ్మగారి ఫోటో వంక చూశారు. ఈ శరీరం రావడానికి కారణం ఈవిడే, ఈ శరీరం అంటూ ఉండబట్టి కదూ సాధన చేశావు, కాబట్టి ఈ శరీరాన్ని ఆవిడ ఇచ్చారు. ఆయన ప్రతిరోజు ఉదయ స్నానం చేయగానే కలవయి వంక చూస్తారు. గురువుగారు ఉన్నటువంటి గురువుగారు శరీరంతో ఉన్నప్పుడు ఉన్న ప్రదేశం కలవై. కలవై ఎటుందో అటు తిరిగి నమస్కారం చేసేవారంటే గురువుగారు ఉన్న దిక్కుకి నమస్కరించేవారు. అది గురుభక్తి అయింది. అకస్మాత్తుగా మధ్యాహ్నం వేళ కలవైకి నమస్కరించారు, అంతే, ప్రాణోత్క్రమణం అయిపోయింది. అంటే ఆయన నిరూపించారు, ఆఖరి శ్వాసలో కూడా దక్షిణామూర్తిగా మౌనంతో నిరూపించారు. ఇది ఇచ్చింది అమ్మ, నాన్నగారు కూడా అమ్మ అన్నప్పుడు మీరు నాన్నగారిని కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఇందులోకి మళ్ళీ రాకుండా చేసిన వారు గురువుగారు. కాబట్టి అమ్మ తుట్టతుదసారి శరీరంతో తిరగడానికి కావలసిన సాధనాన్ని ఇచ్చిన నీకు నమస్కారం. ఇక మళ్ళీ ఇందులోకి రాకుండా జ్ఞానం ఇచ్చినటువంటి గురువుగారు మీకు నమస్కారం. అంతే, విడిచిపెట్టారు. అది తల్లికి గురువుకి. ఇంకా నేను ఇంతకన్నా చెప్పడం చాలా కష్టమని నేను పరమాచార్య స్వామి వారి జీవితంలో ఘట్టంతో అన్వయం చేశాను. తల్లి గురువు అంత దగ్గర సంబంధంతో ఉంటారు. కానీ తల్లికి ఉండేటటువంటి పరిమితి మాత్రం ఎప్పుడూ దీంట్లో ఉండాలని, అతను సంతోషంగా తిరుగుతూ ఉండాలని, పెళ్లి చేసుకోవాలని, పిల్లలతో ఉండాలని, అందరిలా సంసారం చేయాలని, అందరిలా ఏదో సుఖము అన్న మాట ఏదుందో దానికి అతను ఆలవాలము కావాలని కోరుకుంటూ ఉంటుంది.
ఇటువంటి తల్లి ఎవరైతే ఉందో ఆ తల్లి మళ్లీ శరీరములోకి రాకుండా కావలసినటువంటి జ్ఞానాన్ని మాత్రం ఆమె అనుగ్రహించలేదు. సాధారణంగా తల్లి అలా చేసేటటువంటి అవకాశం లోకంలో ఉండదు. కానీ ఒక్క పరాశక్తి మాత్రం ఆవిడేం చేస్తుందంటే మళ్ళీ ఈ లోకంలోకి రావలసిన అవసరం లేని విడుదల కల్పిస్తుంది. జన్మయందుండే లక్షణం ఏమిటో తెలుసా అండి? శరీరంలోకి రావడంలో తల్లి తండ్రి వీళ్ళిద్దరిది ప్రధాన భూమిక. తండ్రి తన తేజస్సుని సుక్షేత్రమునందు ప్రవేశపెడతాడు. తండ్రి గారు ప్రధాన కారకుడు. రామచంద్రమూర్తి అయోధ్యకాండలో అదే అంటాడు, తండ్రి తండ్రిని మించిన దైవము లేడు. ఎందుకంటే అసలు అస్థి ఇది ఉన్నది అంటే కారణం తండ్రి గారే. ఆయనే మళ్ళీ తాను భూమి మీద తిరగడానికి వీలుగా, తన రూపము ఈ భూమి మీద తిరగడానికి తన హృదయము నుంచి కదిలినటువంటి తేజస్సుని తన భార్య యందు నిక్షేపించాడు. కాబట్టి తండ్రి యొక్క తేజస్సు మొదట కదిలితే ఈ శరీరము రావడానికి కారణమవుతోంది. కదిలిన తేజస్సుని పట్టి లోపల పిండంగా మారడానికి కావలసినటువంటి గర్భాలయాన్ని ఇచ్చినటువంటిది అమ్మ. అమ్మ నాన్నగారు ఈ ఇద్దరూ లేకపోతే అసలు ఇవాళ నేనున్నాను అన్న మాట లేనే లేదు. ముందు వాళ్ళిద్దరు ఉండబట్టి ఇది ఉంది. కాబట్టి తల్లిదండ్రులని స్మరించని వాడు, తల్లిదండ్రులను చూడనివాడు, తల్లిదండ్రులకు నమస్కరించని వాడు, తల్లిదండ్రులు శరీరం విడిచిపెడితే తద్దినం పెట్టనివాడు, తల్లిదండ్రుల ఫోటో ఇంట్లో లేనివాడు ఎంత మంచివాడుగా కనపడ్డా మీరు స్నేహం చెయ్యక్కర్లేదు. ఎందుకంటే వాడిని మించిన కృతజ్ఞుడు ప్రపంచంలో ఇంకోడు లేడు. అసలు వాడు ఉన్నాడు అనడానికి ఎవరు కారణమో వాళ్ళ గురించే వాడికి ఏమీ పట్టింపు లేదు. వాడు మీ గురించి పట్టించుకుంటాడని మీరు ఎలా నమ్ముతారు? వాడితో మీకెందుకు స్నేహం? అందుకే తల్లిదండ్రుల శరీరం పడిపోయిన వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రుల ఫోటో కనపడకపోతే మీరు ఇంకా స్నేహం చేయక్కర్లేదు. తల్లిని తండ్రిని చూడడం అన్నది చేతకాని వాడైతే వాడితో కూడా స్నేహం అక్కర్లేదు. తల్లి తండ్రి అంత గౌరవనీయమైనటువంటి స్థానం, అంత పూజనీయమైనటువంటి స్థానం. ఒక వ్యక్తి స్థాయిలో, ఒక జీవి స్థాయిలో తల్లిదండ్రులంత గొప్పవాళ్ళైతే జగత్తుకంతటికీ తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులు. అందుకే సంస్కృత భాష నేర్చుకునే వాళ్ళందరూ ముందు చెప్పే ప్రార్థనా శ్లోకం ఏమిటంటే, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వాళ్ళిద్దరు ఎలా కలిసి ఉంటారు?
అంటే వాక్కు అర్థము ఈ రెండు ఎంతగా కలిసి ఉంటాయో పార్వతీ పరమేశ్వరులు అంతగా కలిసి ఉంటారు. వాళ్ళు ఒక జీవుడికి తల్లిదండ్రులు కారు, సమస్త జగత్తుకి తల్లిదండ్రులు. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వర బాంధవ శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క బిడ్డలైనటువంటి వాళ్ళని తల్లిదండ్రుల్ని స్మరించేటటువంటి భక్తులు ఎవరున్నారో వాళ్ళు మాకు బంధువులు. తల్లిదండ్రుల్ని స్మరించని వాళ్ళు ఎవరున్నారో ఆ పార్వతీ పరమేశ్వరుల్ని స్మరించని వాళ్ళు, వాళ్ళతో మాకు బంధుత్వం అక్కర్లేదు. కాబట్టి మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. భువనత్రయం మా ఇల్లు అలా చెప్పారు శంకర భగవత్పాదులు. ఎందుకని జగద్గురువులు కనుక మనం చేరవలసిన మార్గాన్ని నిర్దేశం చేశారు. మీరు చూడండి, లోకంలో పోషణ అని ఒక మాట ఉంటుంది. ఇది బయటికి వచ్చిన తరువాత పోషణలో కొంత వయసు దాటిపోయిన తరువాతది మాత్రమే మనకి తెలుసు. మా అమ్మగారు నాకు పాలిచ్చి పెంచినటువంటి స్థితి నాకు జ్ఞాపకంలో లేదు. నాకు కాదు, ఎవరికీ జ్ఞాపకం ఉండి ఉండకపోవచ్చు. కానీ మా అమ్మగారు పరమ సంతోషంగా నాకు ఇష్టమైనటువంటి పదార్థాలు నేను చిన్నతనంలో ఏవి ఇష్టపడి తినేవాణ్ణో అవి మా అమ్మగారు ఎంతో ప్రేమతో నాకు వండి పెట్టినటువంటి రోజులు నా ఊపిరున్నంతకాలం నాకు జ్ఞాపకం ఉంటాయిగా. నా పుట్టినరోజు వస్తే నీకేం కావాలి అని నన్ను అడగకుండా నాకు అత్యంత ప్రీతిపాత్రమైన పదార్థాన్ని నా జీవితంలో చెయ్యగలిగినటువంటి మొట్టమొదటి వ్యక్తి మా అమ్మ ఒక్కతే. ఎందుకో తెలుసా అండి, నా భార్య కూడా నన్ను అడుగుతుంది మొదట్లో, పెళ్ళైన కొత్తల్లో, ఏమంటే పుట్టినరోజు వస్తుంది ఏం చేయమంటారంట. ఎందుకంటే ఆమెకి ఎలా తెలుస్తుంది నా అభిరుచి తెలియదు. పదేళ్ళు అయ్యాక కూడా అడిగితే అంతకన్నా దారుణం ఇంకోటి లేదు. పదేళ్ళు అయ్యాక ఇంకా అడగకూడదు, పదేళ్ళేమి రెండేళ్ళు అయిన తర్వాతే అడగకూడదు. అలా చేసేయగలగాలి. అందుకే కదా భార్యాస్థానం అంత గొప్పదైంది. అమ్మ మాత్రం అసలు ఎప్పుడూ అడగదు. ఎందుకో తెలుసా అండి, ఆవిడ చెప్పేస్తుంది అంతే, వాడికి ఇది పడదండి అంటుంది. వాడికి అది ఇష్టం కానీ వాడికి అది పడదు, ఎక్కువ పెట్టకండి అంటుంది. వాడికి ఇది ఇష్టం అందుకని ఇది ఇంకొంచెం ఉంచి వాడికి పెడతానంటుంది. ఇది అమ్మతనానికి ఉన్నటువంటి గొప్పతనం. అందుకే అమ్మ అన్న స్థానంతో సమానమైన స్థానం ఇక ఈ ప్రపంచంలో ఉండదు. అటువంటి అమ్మ పోషణ చేస్తుంది ఈ శరీరాన్ని బ్రతికున్నంత కాలం అంతే. ఆవిడికి మనం పెట్టాం అనుకుంటాం కానీ ఆవిడ అసలు లోపల ఎప్పుడూ ఏమంటుంటుందో తెలుసా అండి, వీడు తిన్నాడే, వీడు తిన్నాడే, వీడు తిన్నాడా అంటుంటుంది. అమ్మ యొక్క అమ్మ అన్న మాటకు అర్థం బిడ్డ తిన్నాడా అని పలవరించడమే.
ఇది మీకు వండి పెట్టడం దగ్గర బహుశా మీకు తెలుసు. అంతకు పూర్వం ఆవిడ మీకు పసిబిడ్డడిగా ఉన్నప్పుడు పాలు పట్టింది, అది తెలియదు. అంతకన్నా ముందు ఈ కడుపులో మీరు జీవుడిగా అమ్మ కడుపులో ఉన్నారు, అప్పుడు కూడా జీవుడు ఆకలి ఉంది. అమ్మ పెట్టినటువంటి పదార్థం లోపలికి వెళ్ళకపోతే పిండం ఎలా పెరిగిందండి? సగం కాలిపోయిన శవం ఎంత భయంకరంగా ఉంటుందో సగం పెరిగిన పిండం అంతే భయంకరంగా ఉంటుంది లోకంలో. ఏ ఆరో నెలలోనో ఏడో నెలలోనో పిండాన్ని చూశారనుకోండి, సగం సగం ఏర్పడినటువంటి పిండం అతి భయంకరంగా ఉంటుంది. సగం కాలిపోయిన శవం అంతే భయంకరంగా ఉంటుంది. అందుకే ఈ రెండు స్థితులలోనూ అసలు మనం చూడలేం. ఎంత దగ్గర వాళ్ళైనా దూరంగా పోతారు, ఎక్కడికో పోయి నించుంటారు. దానికి వేరే ఆ స్థితప్రజ్ఞత ఉన్నవాళ్ళు, ఆ గుండె ధైర్యం ఉన్నవాళ్ళు వాళ్లే ఉంటారంతే ఆ కాల్చేటప్పుడు దగ్గర. అమ్మ ఒక్కతే కడుపులో అటువంటి పిండాన్ని పెట్టుకు తిరగలదు. ఆవిడ ఒక్కతే అలా జీవం పోసింది. ఆవిడ తిన్న దాంట్లోంచి నాభిగొట్టంలోంచి ఎక్కించి లోపల పిండం తయారవడానికి ఏర్పాటు చేస్తుంది ఆవిడ. కాబట్టి పోషణ అన్నది అసలు మీరు భాగవతంలో వినాలి, కపిల గీతలో. అది రేగుపండుగా ప్రారంభమైన దగ్గర నుంచి అమ్మ ఎలా తయారు చేస్తుందో చెప్తారు. తెలియదు పైకి, కానీ లోపల అమ్మవారు ఆవాహనయ్యి అలా తయారు చేస్తుంది పిండాన్ని. అమ్మ పోషణ, పోషణకి మారుపేరే అమ్మ. అమ్మ అంటే పెట్టడమే. కాబట్టి పెట్టడం అమ్మ లక్షణం. జగదంబ, అంబిక అమ్మవారు కూడా ఇదే లక్షణం. మనకి మన అమ్మ వరకే తెలుసు. మన అమ్మకున్నటువంటి పరిమితి ఏమిటంటే, నాకు పెట్టవలసి వచ్చి మా ఎదురింటి అబ్బాయి వచ్చి నాతో ఆడుకుంటున్నాడు అనుకోండి, నాకు వాడికి కూడా పెట్టవలసి వచ్చింది అనుకోండి, ఒరే నువ్వు ఇలా రా ఓసారి అని తలుపేసి ఒక్క లడ్డూయే ఉంటే మా అమ్మ బహుశా నాకు ఒక్కడికే పెట్టి, తినేసావా మంచినీళ్ళు తాగి, ఆ నోట్లో మళ్ళీ ఆ లడ్డూ తిన్న శేషం కనబడితే బాగుండదు, మింగు అని నీళ్లు మింగించేసి తలుపు తీసి వెళ్ళి ఆడుకో అంటే. అంటే ఉన్న ఒక్క లడ్డుని రెండు ముక్కలు చేసి కూడా పెట్టలేదు అమ్మ, కొడుకే తినాలి. ఎదురింటి పిల్లవాణ్ణి నన్ను ఒక్కలా అమ్మ చూడగలదా అంటే నేను అంత కితాబ్ ఇవ్వలేను. తల్లి అలా చూడగలిగితే తల్లితనానికి ఒక విస్మృతి వచ్చేస్తుంది. అలా ఉండదు. ఏ బిడ్డ మీద ఆ తల్లికి మమకారం. జగన్మాతకి అలా ఉండదు. ఆవిడ చీమ నుంచి ఏనుగు వరకు సమస్త జీవకోటికి ఆవిడ తల్లి. అది అంబిక అంటే.